5 Summer drinks అయితే చేసుకుందాము. చాలా చలవ చేస్తుంది. ఇలా జెల్లీ లాగా ఫామ్ అవుతుంది. Nannari Sharath అండి. మనకి సోడా వేస్తే డీహైడ్రేషన్ ఎక్కువ అవుతుంది. ఎవరైతే బరువు తగ్గాలనుకున్నారో తప్పకుండా తగ్గుతారు. హలో అండి, welcome to Lights on Food. నేను మీ హరిత. ఈరోజు మన వీడియోలో the best 5 summer drinks అయితే చేసుకుందాము. మనకి Summer ఎండాకాలం అనగానే ఎక్కువ ఎండలు వస్తూ ఉంటాయి, ఎక్కువ దాహం వేస్తూ ఉంటుంది, చెమటలు పోస్తూ ఉంటాయి కదా. వీటన్నిటి కోసం కూడా మెయిన్ మనం Drinks రూపంలో హెల్దీగా తీసుకున్నాం అనుకోండి, బాడీ హైడ్రేట్ అవుతుంది, రిఫ్రెషింగ్గా ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే ఒక 5 Summer drinks అయితే చూపిస్తాను. ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడు ఫస్ట్ డ్రింక్ అయితే Watermelon డ్రింక్తో స్టార్ట్ చేద్దామండి. మనకి Summer లో దొరికే ఫ్రూట్స్లో Watermelon మెయిన్ కదండి. Watermelon మొత్తం కూడా నీళ్ళ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది, ఫైబర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అండ్ చాలా మినరల్స్ ఉంటాయి దీంట్లో. ఇప్పుడు మనం దీన్ని సీడ్స్ తీసేసి చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకుందాము. Watermelon సీడ్స్ అయితే తీసేసుకుందామండి. ఇవి తీసేసుకుంటే మనం వడగట్టాల్సిన అవసరం లేదు. లెమన్ అలాగే మింట్ లీవ్స్ కూడా తీసుకున్నామండి. ఈ Watermelon, మింట్, లెమన్ ఈ మూడింటిని మనం అయితే బ్లెండ్ చేసుకుందామండి. మింట్ లీవ్స్ వేస్తున్నాను. మనం కట్ చేసుకున్న Watermelon, నేను ఇక్కడ ఏ షుగర్ వేయట్లేదండి, ఆల్రెడీ వాటర్ మెలాన్లో షుగర్ ఉంటుంది కదా, అందుకే నేను వేయట్లేదు. లెమన్ కూడా కొంచెం పిండుకుందాం. ఇప్పుడు దీన్ని అయితే కొంచెం పల్పీగా బ్లెండ్ చేసుకుందామండి. మరి ఫుల్గా బ్లెండ్ చేసుకోనక్కర్లేదు, కొంచెం పల్పీగా తగులుతూ ఉంటే బాగుంటుంది. సీడ్స్ కూడా లేవు కదా, ఫైబర్ అలానే ఉంటుంది కూడా ఇందులో. ఇలా స్లోగా బ్లెండ్ చేసుకున్నాం అనుకోండి, పల్పీ పల్పీగా వస్తుంది. ఇప్పుడైతే ఈ డ్రింక్ చేసుకుందాము. ఈ Summer drinks కి మెయిన్గా మనకు కావాల్సింది గోంద్ కటీరా అలాగే సబ్జా సీడ్స్ అండి. ఈ రెండు కూడా ఒంటికి చాలా చలవ చేస్తాయి. గోంద్ కటీరా అంటే చూసారా, క్రిస్టల్స్ క్రిస్టల్స్గా ఉంది కదా. ఇది మనం నీళ్ళల్లో వేసి నానబెట్టామనుకోండి, మనకి 7-8 అవర్స్ తర్వాత జెల్లీ లాగా ఫామ్ అవుతుంది. ఎలా ఫామ్ అయిందో చూపిస్తాను రండి. ఆ క్రిస్టల్స్ కొంచెం వేసి వాటర్ పోసామనుకోండి, ఇలా జెల్లీ లాగా ఫామ్ అవుతుంది. ఒంటికి చాలా చలవ చేస్తుందండి. కేవలం 1 or 2 spoons మనం చేసుకునే జ్యూసెస్, మిల్క్ షేక్స్ దేంట్లో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం Summer drinks లో అయితే ఈ గోంద్ కటీరాని వాడదాము. మనకి కాన్స్టిపేషన్ కూడా తగ్గిస్తుంది ఈ గోంద్ కటీరా అనేది. సబ్జా సీడ్స్ కావాలన్నా కదండి, సబ్జా సీడ్స్ని వాటర్లో వేసిన ఒక 5 మినిట్స్కి బాగా ఉబ్బుతాయి అన్నమాట. ఇవి కూడా ఒంటికి మంచిగా చలవ చేస్తాయి. ఇప్పుడైతే వీటిని నానబెట్టేసుకుందాము.
చూసారా, వాటర్ వేసిన 2 సెకండ్స్కి బల్జ్ అవ్వడం స్టార్ట్ అయిపోయాయి. ఇప్పుడైతే Watermelon డ్రింక్లో ఈ రెండు వేసి చేసుకుందాము. ఈ ఎండల్లో చల్ల చల్లగా తాగాలనిపిస్తుంది కదా, సో నేనైతే ఐస్ క్యూబ్స్ వేసుకున్నానండి. Watermelon అయితే వేసేసుకుందాము. ఒక స్పూన్ సబ్జా సీడ్స్ అయితే వేసుకుందాము. ఇంకొక స్పూన్ గోంద్ కటీరా అయితే వేసుకుందాము. అన్నీ బాగా మిక్స్ చేసుకొని కూల్ కూల్గా తీసుకున్నాం అనుకోండి, బాడీకి హైడ్రేషన్ వస్తుంది, అలాగే ఒంటికి కూడా చలవ చేస్తుంది. చూసారు కదా, Watermelon డ్రింక్ చాలా Easy అండి. పిల్లలకి కూడా చాలా నచ్చుతుంది కదా. ఈ ఎండల్లో ఒట్టి వాటర్ తాగకుండా ఇలా Drinks చేసుకొని తాగామనుకోండి, మన బాడీకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇప్పుడైతే సెకండ్ డ్రింక్ కొబ్బరికాయతో చేద్దామండి. మనకి కొబ్బరి నీళ్ళల్లో చాలా ఎక్కువ ఎలక్ట్రోలైట్స్ అయితే ఉంటాయి. మనకి ఎండల్లో చెమట ద్వారా పోతాయి కదా, సోడియం, పొటాషియం, క్లోరైడ్ అన్నీ కూడా మనకి కొబ్బరి బోండంలో అయితే దొరుకుతాయి అన్నమాట. మరీ ఎక్కువ కూడా తాగేసేయకూడదు, రోజుకు ఒక గ్లాస్ తీసుకోవచ్చు. అలాంటి కొబ్బరికాయతో ఒక మంచి రిఫ్రెషింగ్ డ్రింక్ అయితే చేసుకుందాం. ఇప్పుడు కోకోనట్లో ఉన్న కొబ్బరి కూడా తీసుకున్నామండి. దీన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఈ కొబ్బరిలో కూడా చాలా విటమిన్స్ అండ్ మినరల్స్ ఉంటాయండి. కోకోనట్ వాటర్లో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో ఈ లేత కొబ్బరిలో కూడా అన్ని బెనిఫిట్స్ ఉంటాయి. 2 ఐస్ క్యూబ్స్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ సబ్జా సీడ్స్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ గోంద్ కటీరా. మనం కట్ చేసుకున్న మీగడ లాంటి కొబ్బరిని వేసుకుందాము. అలాగే కొబ్బరి నీళ్ళు. ఈ కోకోనట్ డ్రింక్ చాలా రిఫ్రెషింగ్గా ఉంటుందండి. మనకు చెమట ద్వారా ఏవైతే మినరల్స్ అన్నీ పోతాయో అవన్నీ కూడా ఈ కొబ్బరి నీళ్ళ డ్రింక్ ద్వారా మన బాడీకి అందించుకోవచ్చు. Summer లో ఒట్టి నీళ్ళు తాగకుండా ఇలాంటి Drinks ట్రై చేస్తే మన బాడీకి హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ డ్రింక్ అయితే చేసుకుందాము. మన నెక్స్ట్ డ్రింక్ అయితే Nannari Sharath అండి. ఇది నన్నారి రూట్ అనే దాని నుంచి తీస్తారు. మనకి హనీ ఎలా ఉంటుందో టేస్ట్ కొంచెం అలా ఉంటుందండి. మన బాడీలో ఉన్న వేడిని తగ్గించే శక్తి ఈ నన్నారి రూట్కి అయితే ఉంది. మనకి Summer లో బయట కూడా ఎక్కువగా Nannari Sharath అని అమ్ముతూ ఉంటారు, నన్నారి సోడా కూడా అమ్ముతూ ఉంటారు. కానీ సోడాస్ తీసుకుంటే మన బాడీ ఇంకా డిహైడ్రేట్ అవుతుంది. అందుకని సోడా యాడ్ చేయకుండా వాటర్తో ఈ Nannari Sharath అనేది చేసుకుందాము. ఫస్ట్ అయితే ఐస్ క్యూబ్స్ వేసుకుందామండి. ఒక స్పూన్ సబ్జా సీడ్స్ వేసుకుందాము. అలాగే యాజ్ యూజువల్ ఒక స్పూన్ గోంద్ కటీరా, ఒక హాఫ్ లెమన్ అయితే వేసుకుందామండి.
పించ్ ఆఫ్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను సోడియం కోసం. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ నన్నారి సిరప్ అయితే వేస్తున్నానండి. ఒక 2 స్పూన్స్ వేసుకుందాము. ఈ నన్నారి అనేది ఆల్రెడీ కొంచెం స్వీట్ అయితే ఉంటుందండి. ఇంకా కొంచెం స్వీట్ కావాలి అని అంటే షుగర్ లేదా బెల్లం వాటర్ కానివ్వండి. నేనైతే ఇక్కడ కలకండ పౌడర్ వేసుకుంటున్నాను. కలకండని మిక్సీకి పట్టేస్తే ఇలా ఫైన్ షుగర్ లాగా వచ్చేస్తుంది. ఇది ఒక హాఫ్ స్పూన్ వేసుకుందాము. బయట అయితే సోడా వేస్తారండి, నేను ఇక్కడ వాటర్ వేస్తున్నాను. మనకి సోడా వేస్తే డీహైడ్రేషన్ ఎక్కువ అవుతుంది, వాటర్ వేస్తే రీహైడ్రేషన్ అవుతుంది, అంటే బాడీకి చలవనిస్తుంది. బాడీలో టెంపరేచర్ తగ్గాలి అని అంటే వాటర్తోనే తీసుకోవాలండి, సోడాతో కాదు. చూసారు కదా Nannari Sharath. నిజంగా అండి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఈ డ్రింక్ అయితే. పిల్లలకి నచ్చుతుంది, పెద్దవాళ్ళకి కూడా నచ్చుతుంది. ఈ బాటిల్ ఒక్కటి ఇంట్లో తెచ్చి పెట్టుకుంటే చాలు, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మిక్స్ చేసుకొని తాగొచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ Summer లో ఇలాంటి Drinks అస్సలు మిస్ కావద్దు. నెక్స్ట్ డ్రింక్ వచ్చేసి Summer వస్తే అందరూ తీసుకుంటూ ఉంటారండి మజ్జిగ. కానీ మనం మజ్జిగ ఓన్లీ సాల్ట్ వేసుకొని తాగకుండా కొంచెం ఇంకా హెల్దీగా ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ ఇచ్చేలాగా తీసుకుందాము. ఇప్పుడైతే ఫస్ట్ కర్డ్ వేసుకుంటున్నాను, బ్లెండ్ చేసుకుందాము. కొంచెం అల్లం ముక్క అయితే వేస్తున్నాను నేను, కొంచెం కొత్తిమీర వేస్తున్నాను, కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము, ఒక 2 మింట్ లీవ్స్ కూడా యాడ్ చేసుకుందాము. ఇందులో మనం కొంచెం జీలకర్ర పొడి అయితే వేసుకుందామండి. డ్రై రోస్ట్ చేసి బరగ్గా పౌడర్ చేసి పెట్టుకున్నాను నేను. సో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేస్తున్నాను, హాఫ్ లెమన్ వేస్తున్నాను, సాల్ట్ అండి, మజ్జిగలో సాల్ట్ చాలా ఇంపార్టెంట్. కొంచెం వాటర్ వేసుకొని బ్లెండ్ చేసేసుకుందాము. ఒక 2 ఐస్ క్యూబ్స్ వేసుకుంటున్నాను కూల్నెస్ కోసం. చూసారు కదండి, ప్లెయిన్ మజ్జిగ తాగడం కన్నా ఇలా తీసుకోవడం వల్ల మన డైజెషన్ చాలా బాగుంటుంది, బాడీకి కూల్గా పనిచేస్తాయి. ఎక్కువగా మజ్జిగ తాగడం అనేది అందరు చూస్తూ ఉంటాం కదా, ఇక నుంచి ప్లెయిన్ మజ్జిగ కాకుండా ఇలా మసాలా లాగా యాడ్ చేసుకొని తీసుకొని చూడండి, టేస్ట్ బాగుంటుంది, బాడీకి కూడా చాలా యూజ్ అవుతుంది. ఫైనల్ డ్రింక్ అండి, Cucumber తో చేసుకుందాము. వంటికి చాలా చలవనిస్తుంది, అలాగే ఎంతో రిఫ్రెషింగ్ డ్రింక్. చాలామంది కీరాని చలవ చేస్తుంది తిన్నామని అంటూ ఉంటారు కదా, మెయిన్ రీజన్ దీంట్లో చాలా వాటర్ కంటెంట్ ఉంటుంది. Summer లో తప్పకుండా తీసుకోవాల్సిన కూరగాయల్లో ఈ Cucumber ఒకటి అనమాట. ఇప్పుడు దీంతో ఒక డ్రింక్ అయితే చేద్దాము. మీరు Weight loss అవ్వాలనుకున్నా కూడా ఈ డ్రింక్ చాలా చాలా హెల్ప్ అవుతుంది. మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు ఇలాంటి Drinks తీసుకోవడం వల్ల చాలా చాలా మంచిది. ఇప్పుడైతే కీరాతో డ్రింక్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా మంది పైన పీల్ని అయితే తీసేస్తూ ఉంటారు, ఏం తీయాల్సిన అవసరం లేదు. ఈ పీల్లో ఎక్కువ ఫైబర్ ఉంటుంది. ఇలానే Juice చేసుకుందాము.
కీరాని బ్లెండర్లో వేసుకుందామండి. కొంచెం కొత్తిమీర, ఒక 4 మింట్ లీవ్స్, కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఒక హాఫ్ లెమన్ వేసుకుందాం. ఒక చిన్న అల్లం ముక్క అయితే వేసుకుందాము. ఇప్పుడు వాటర్ పోసుకొని బ్లెండ్ చేసుకుందాము. ఫస్ట్ అయితే ఒక 2 ఐస్ క్యూబ్స్ వేసుకుందామండి. సబ్జా సీడ్స్ వేస్తున్నాను. మనం చేసుకున్న Cucumber Juice అయితే వేస్తున్నాను. చూసారు కదండి కీరా Juice. అర్లీ మార్నింగ్ ఇలాంటి Drinks యాడ్ చేసుకున్నాం అనుకోండి, మన బాడీకి హైడ్రేషన్ ఇస్తాయి. అలాగే ఎవరికైతే బెల్లీ ఫ్యాట్ ఉందో అది కూడా తగ్గడానికి హెల్ప్ అవుతుంది. ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు తగ్గాలనుకున్నా కూడా ఈ డ్రింక్ చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఈ Summer లో ఇలాంటి కీరా Juice అయితే యాడ్ చేసుకోండి. ఎవరైతే బరువు తగ్గాలనుకున్నారో తప్పకుండా తగ్గుతారు. చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. అలాగే బాడీని కూడా డిటాక్స్ చేస్తుంది ఈ డ్రింక్ అయితే. చూసారు కదండి 5 summer drinks, the best healthy drinks అన్నమాట. ఇందులో ఎటువంటి సోడాస్ కానివ్వండి, షుగర్ ఇలాంటివి ఏం యాడ్ చేయలేదు. మన బాడీకి ఇవన్నీ కూడా కూలెంట్ లాగా అంటే చలవనిస్తాయి అన్నమాట. మన బాడీ వేడిని తగ్గిస్తాయి, యూరిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా హెల్ప్ చేస్తాయి. మన చెమట ద్వారా పోయి మినరల్స్ అన్నీ కూడా ఇలాంటి Drinks నుంచి మన బాడీకి అందించుకోవచ్చు. ఒట్టి నీళ్లు తాగకుండా ఇలాంటి Drinks రోజుకొకటి తయారు చేసుకొని తాగండి. మీ బాడీని హెల్దీగా ఉంచుకోండి. అలాగే మీ స్కిన్ కూడా ఈ Summer కి కొంచెం ఎర్రగా అయిపోవడం, డ్రైగా అయిపోవడం లాంటివి చూస్తూ ఉంటాం కదా, అవన్నీ కూడా మనం తీసుకునే ఫ్లూయిడ్స్ ద్వారానే రిపేర్ చేసుకోవచ్చు. సో ఇలాంటివి తీసుకుంటే మీ స్కిన్ కూడా చాలా హెల్దీగా ఉంటుంది. ఈ 5 Drinks కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. ఈ Summer కి అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ Drinks అయితే మీకు నచ్చాయనుకుంటున్నానండి. నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి ఎలా ఉన్నాయో ట్రై చేసి కామెంట్ చెప్పేసేయండి. Lights on Foodని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.